శ్రీ పద్మావతి అమ్మవారు అవతరించిన పంచమి తిథిని పురస్కరించుకొని కార్తీక బ్రహ్మోత్సవాలలో చివరి రోజైన శుక్రవారం పంచమీ తీర్థం అశేష భక్తజన వాహిని మధ్య అంగరంగ వైభవంగా జరిగింది. పద్మ పుష్కరిణిలో స్నానమాచరించిన భక్తులు ఆధ్యాత్మిక తన్మయత్వాన్ని పొందారు. అమ్మవారు పల్లకీలో ఆలయ నాలుగు మాడ వీధుల్లో విహరించి భక్తులను అనుగ్రహించారు. అనంతరం అమ్మవారికి ఆస్థానం నిర్వహించి ఉత్సవర్లను ఊరేగింపుగా పంచమీ తీర్థ మండపానికి వేంచేపు చేశారు. శోభాయమానంగా సిరుల తల్లి స్నపన తిరుమంజనాన్ని నిర్వహించారు. కంకణభట్ట శ్రీ శ్రీనివాసాచార్యుల ఆధ్వర్యంలో పంచమీ తీర్థ మండపంలో అమ్మవారికి చక్రతాల్వార్కు వేడుకగా స్నపన తిరుమంజనం నిర్వహించారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనంతో విశేషంగా అభిషేకం చేశారు. ఈ సందర్భంగా అమ్మవారికి అలంకరించిన పూలమాలలు, కిరీటాలు భక్తులకు కనువిందు చేశాయి.
తిస్రశ్చతస్రో వ్యాహృతయः
यो वेद
సవేద బ్రహ్మ
सर्वे स्मै देवा बलिमावहन्ति।
స య ఏషోऽन्तర్హృదయ ఆకాశः
తస్మిన్నయం పురుషో మనోమయః
అమృతో హిరణ్మయः
అంతరేణ తాలుకే
య ఏషస్తన ఇవావలంబతే
ఇంద్రయోనిః
యత్రాసౌ కేశాంతో వివర్తతే
యథాహ్యశీర్షకపాలే
భూరిత్యగ్నౌ ప్రతిష్టతి
భవ ఇతి వాయో
సువరిత్యాదిత్యే
అహ ఇతి బ్రహ్మణి
ఆప్నోతి స్వరాజ్యం.
ఆప్నోతి మనసస్పతి.
శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు చాలా విజయవంతంగా ఈ రోజుతో ముగిశాయి. నవంబర్ ఇరవై ఎనిమిదిన ప్రారంభమైనవి ఈరోజు పంచమతీర్థం చక్ర స్నానంతో చాలా విజయవంతంగా ముగిశాయి. ఈరోజు లక్షల మంది పుష్కరిణిలో చక్ర స్నానంతో పాటు పవిత్ర స్నానాల కోసం చాలామంది పార్టిసిపేట్ చేశారు. వారందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. మొత్తం మీద ఈ తొమ్మిది రోజుల బ్రహ్మోత్సవాల్లో భక్తులందరూ చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారు. టీటీడీ తరపు నుంచి కూడా చాలా పకడ్బందీగా అన్ని రకాల ఏర్పాట్లు, అంటే చాలామంది వస్తారు కాబట్టి క్యూ లైన్ల ఏర్పాట్లు కానీ, బ్యారికేడ్ల ఏర్పాట్లు కానీ, విద్యుత్ దీపాలంకరణ కానీ, అలాగే అన్నప్రసాదాలు కానీ, సెక్యూరిటీ విభాగానికి సంబంధించింది పార్కింగ్ కానీ, ట్రాఫిక్ కంట్రోల్ కానీ, భక్తుల కోసం ప్రత్యేకంగా బస్సులు ఏర్పాటు చేయడం కానీ, ఇవన్నీ కూడా జిల్లా యంత్రాంగం నుంచి కూడా అన్ని రకాల ఏర్పాట్లు వాళ్లతో కోఆర్డినేట్ చేసుకుని చేయడం జరిగింది.
అలాగే టీటీడీ సిబ్బంది కూడా చాలా బాగా ఈ కార్యక్రమాలు నిర్వహించారు. ఒక ప్లాన్ ప్రకారం అందరూ కూడా దాన్ని ఏదైతే ప్లాన్ అనుకున్నామో ఆ ప్లాన్ని పకడ్బందీగా దాన్ని క్షేత్రస్థాయిలో అమలుపరిచారు. దీంతో పాటుగా శ్రీవారి సేవకులు కూడా విశేషంగా సేవలు అందించారు. ఈరోజు వెయ్యి మంది శ్రీవారి సేవకులు సేవలు అందించారు. మిగిలిన రోజుల్లో ఐదు వందల మంది సేవలు అందించారు. వారు కూడా చాలా బాగా చేశారు. వాళ్ళకి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాను. ఈ విధంగా చాలా బాగా నిర్వహించినందుకు టీటీడీ అధికారులు, టీటీడీ సిబ్బంది అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భక్తులందరూ కూడా ఎంతో సహకరించి ఎంతో క్రమశిక్షణతో చాలా బాగా ఈ కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందారు. అలాగే మీడియా వారు కూడా చాలా బాగా దీన్ని, ఈ ఈవెంట్ని ఏదైతే ఉందో ఇదంతా కూడా బాగా కవర్ చేశారు. అన్నీ కూడా కరెక్ట్గా కొందరైతే లైవ్ టెలికాస్ట్ ఇచ్చారు. ఎస్వీబీసీ నుంచి కూడా అన్ని కార్యక్రమాలు లైవ్లో ఇచ్చి చాలా బాగా దాన్ని ప్రజలందరికీ కూడా, ఇక్కడికి రాలేని వాళ్ళందరికీ కూడా చేరవేశారు. అందరికీ ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ. గోవింద.